అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపే సంకటహర చతుర్థి, చాలా శక్తివంతమైన రోజు. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసం కృష్ణ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో జూన్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైనది. ఈ అంగారక చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుంది. రోజు చేసే పూజ ఒక వ్యక్తి అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎద్దు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తల స్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలు ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుని పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దానిమీద బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికలను చెప్పుకోండి. తర్వాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈరోజు చేసే దీపారాధనలు ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు తమలపాకులు అలాగే రెండు లవంగాలను వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి. ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకష్ట చతుర్థి రోజున నువ్వుల లడ్డులను చేసి గణేశుడిని పూజించి ఆ లడ్డును నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. గణపతి ఆశీస్సులు వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అప్పుల ఊబిలో చిక్కుకుని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్ట చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత చివరగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో మూడు సార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఉదయం పూజ చేసిన వాళ్లు సాయంత్రం దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన పెట్టాలి.
ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా ఆ గణేశుని అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్ని తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. అంటే ఉదయం ఆరు గంటలలోపు స్నానం చేయాలి. ఈరోజు గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ సంకటహర చతుర్థి రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్న కానీ ఇల్లు కట్టుకోవటానికి కావలసిన అంత డబ్బు ఉండదు. అలాంటివారు ఒక మట్టికుండను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు పోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేశ ఆలయానికి వెళ్లి మీ పిల్లలు చేతితో నువ్వులను దానం చేయండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగంకి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే సంకటహర చతుర్థి రోజున ఆవుకి బెల్లం ముక్కను తినిపించండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.